అందరికీ కూడా దయచేసి నా అప్పీల్ ఏంటంటే, అది పొలిటికల్ పార్టీస్ కావచ్చు, అదర్ లీడర్స్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కావచ్చు, అందరికీ కూడా అందరూ దయచేసి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగడం కోసం, వైలెన్స్ ఫ్రీ ఎలక్షన్ జరగడం కోసం దయచేసి పోలీస్ శాఖతో, రెవెన్యూ శాఖతో, కలెక్టర్ గారితో అందరూ కోఆపరేట్ చేయండి. అందరూ కలిసి మనం ముందుకు నడిపిద్దాము. ఎటువంటి పరిస్థితుల్లో ఏ రకమైన ఇష్యూ జరగకూడదు. ఏ రకమైన వైలేషన్స్ చిన్న ఉన్నా సరే చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది మాత్రం అందరూ దయచేసి గుర్తుంచుకోవాలి. ఏ చిన్న వైలేషన్ చేసినా, ఏ చిన్న ఇబ్బంది క్రియేట్ చేసినా ఎవరైనా సరే పోలింగ్కి ఓటింగ్ జరగకుండా ఆపడానికి కానీ ఏ రకమైన ఇబ్బంది కలుగజేసినా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఇంకో ఇంకొక అప్పీల్ ఏమంటే, ఎవరైతే బయట నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు, ముఖ్యంగా ఆ కాన్స్టిట్యున్సీలో ఓట్లు లేని వాళ్ళు ఎవరన్నా కనుక ఆ ఏరియాలో ఉంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత వాళ్ళు వెళ్ళిపోవాలి. ఎవరికి ఇక్కడ ఉండడానికి పర్మిషన్ లేదు. ఏ కాన్స్టిట్యున్సీ నుంచైనా సరే వాళ్ళు అక్కడ ఓట్లు లేకపోతే ఇక్కడ కూర్చోవడం, తిరగడం, క్యాన్వాసింగ్ చేయడం ఇలాంటివన్నీ దయచేసి లేదు. అందరూ కూడా దయచేసి వాళ్ళ ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోవాలి. సో పోలీస్ శాఖ నుంచి అన్ని రకాలుగా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా పీస్ఫుల్ ఎలక్షన్ కండక్ట్ చేయడం కోసం మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.